హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJ mech channel. మనకు Dominar two fifty bike start కావడం లేదు అని అన్న మనకైతే కాల్ చేశారు. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ అంట అన్న అయితే ఒక టూ డేస్ బ్యాక్ అయితే కాల్ చేశారు. నాకు ఫోర్ డేస్ నుంచి ఫుల్ ఫీవర్ అయితే ఉంది, ఎక్కడికైతే వెళ్ళలేదు, గ్యారేజ్ కూడా వెళ్ళలేదు. అన్నకైతే ఇలా ఫీవర్ ఉంది, రావడం అయితే కుదరదని అయితే చెప్పాం. ఇప్పుడు కాస్త ఫీవర్ అయితే బెటర్ అయింది. టూ డేస్ తర్వాత మనమైతే ఈవినింగ్ అయితే వెళ్తూ ఉన్నాం. బైక్ స్టార్ట్ చేసిన వెంటనే పెట్రోల్ అనేది ఆటోమేటిక్గా మొత్తం లీకేజ్ అయిపోతుంది అని అన్న మనకైతే ప్రాబ్లం అయితే చెప్పడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళిన వెంటనే మనం ప్రాబ్లం బైక్ అక్కడ రెడీ చేయడం అయితే కుదరదు, ఎందుకంటే ప్యానల్స్ అన్నీ ఉంటాయి, వాటికి టూల్స్ తీసుకొని పోవాలన్నా కూడా చాలా అయితే ఉంటాయి. కాబట్టి మనం అక్కడి నుంచి గ్యారేజ్ వరకు అయితే త్రో చేసుకుంటూ రావాలి. ఇక్కడ డోర్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే అన్న వాళ్ళ ఊరైతే ఉంటుంది, అల్లుగుండ అని చెప్పారు. మనం అయితే ఊరికైతే వెళ్ళాము. అది విలేజ్ అటు సైడ్ మొత్తం మనం సండే భగవద్గీత ప్రచారం చేస్తుంటాం కాబట్టి మనం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న విలేజ్లు మొత్తం కంపల్సరీ అన్నీ మనకి ఐడియా ఉన్నవే. అక్కడికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి బైక్ అయితే త్రో చేసుకుంటూ వచ్చి గ్యారేజ్ దగ్గర ప్రాబ్లం ఏమిటి, ఎందుకు అలా అవుతుంది అని చెక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి చూడడం అయితే స్టార్ట్ చేయండి. దగ్గరకైతే వచ్చేసాము అన్న వాళ్ళ ఊరికి. ఇక్కడ గోడల మీద వాల్ రైటింగ్ అయితే చూస్తున్నారు కదా, ఆ వాల్ రైటింగ్ రాసింది అయితే మనమే భగవద్గీత చదవండి అని అయితే రాసి పెట్టాం. సండే సండే భగవద్గీత ప్రచారమైనా కానీ లేదా ఇలా వాల్ రైటింగ్ అయినా కూడా మనమైతే రాస్తూ ఉంటాం. ఇంకా అన్న విలేజ్ అన్న వాళ్ళ విలేజ్కి అయితే దగ్గరకైతే వచ్చేసాం. నేను మా ఫ్రెండ్ని అయితే వెంట అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఎందుకంటే బైక్ అనేది త్రో చేసుకుంటూ రావాలి కాబట్టి ఇంకొకరైతే మన వెంట అయితే ఉండాలి. మనం హైవే కాదని ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసాం. అల్లుగుండ అని చెప్పారు. ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ మనకి డోర్ నుంచి దగ్గర దగ్గర అయితే ఉంటుంది. మనకు ఒక two hundred petrol bike throw చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఒక two hundred two hundred petrol అయితే కంపల్సరీ మనకి ఖర్చు అయితే అయిపోతుంది. బైక్ అయితే తీసుకున్నాం మనం, తీసుకొని మన ఫ్రెండ్ మనమైతే గ్యారేజ్ వరకు అయితే త్రో చేసుకుంటూ అయితే ఉన్నాం. మీరైతే చూడొచ్చు, మనం కాలుతో అయితే నెట్టుకుంటూ అయితే ఉన్నా. ఎప్పుడైనా కూడా త్రో చేసుకుంటూ వెళ్తున్నారంటే తాడైతే కట్టుకొని అయితే వెళ్ళకండి, ఎందుకంటే అది రిస్క్. ఇద్దరు ఒకటి వెళ్ళరు, ఒకరు బ్రేక్ టచ్ చేసిన వెంటనే ఇంకొకరు చూసుకోలేదంటే ఇద్దరు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కంపల్సరీ కాలుతో త్రో చేస్తాం కానీ కాలైతే కట్టి ఇది తాడైతే కట్టి మనం అయితే వెళ్ళడం అయితే జరగదు. గ్యారేజ్ దగ్గరకి అయితే వెహికల్ తీసుకొని వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనం వెహికల్ అయితే చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ వైరింగ్ అయితే చూడొచ్చు మీరు, మొత్తం ఎలకలైతే కొరికాయి. మొత్తం ఇక్కడ వైరింగ్ ఇండికేటర్స్ కానీ బ్రేక్ లైట్ కానీ బ్రే బ్యాక్ మొత్తం అయితే అవి ఏవేవి కనెక్షన్లు ఉన్నాయో అన్నిటికైతే మనకి ఆ ఎలకలైతే కొరికినట్టు అయితే క్లారిటీగా అయితే కనిపిస్తూ ఉంది. లోపల కూడా మనకి పెట్రోల్ కారిపోవడానికి ఏమైనా లోపల కూడా ఎలకలు కొరికాయా అని మనకైతే ఒక డౌట్ అయితే వచ్చింది. టూ లీటర్స్ పెట్రోల్ అయితే మా వాడితో అయితే తెప్పించుకున్నా, ఎందుకంటే ప్రాబ్లం మనం అయితే చెక్ చేసుకోవాలి కదా ముందుకని. మనం ఫ్యూల్ ట్యాంక్లో టూ లీటర్స్ పెట్రోల్ పోసిన తర్వాత చెక్ చేయడం అయితే జరుగుతుంది, ఎక్కడి నుంచి లీకేజ్ అవుతుంది, ఎందుకు లీక్ అవుతుంది అని ప్రాబ్లం అయితే ముందుగానే మనకి ఐడియా రావాలంటే పెట్రోల్ వేసి అయితే చెక్ చేయాలి. టూ లీటర్స్ అయితే పెట్రోల్ వేసిన తర్వాత ఇక్కడ నేను సెల్ఫ్ అయితే టచ్ చేసాను, మీరైతే చూడవచ్చు. మనకి కొలాయి ఆన్ చేస్తే ఎలా కారుతుందో అలా అయితే కారిపోతుంది సెల్ఫ్ టచ్ చేసిన వెంటనే. ప్రాబ్లం ఏమైనా బయట నుంచి కనిపిస్తుందా అని అయితే మనం చూడడం అయితే జరిగింది. అక్కడ ఎక్కడైతే మనకి కనిపించలేదు, ఎందుకంటే ట్యాంక్ ప్యానల్స్ అన్నీ అయితే కనిపించకోకుండా అయితే చుట్టూ అయితే ఉన్నాయి. అందుకని మొత్తం ట్యాంక్ ఫ్యూల్ ట్యాంక్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేసుకున్న తర్వాత ప్రాబ్లం ఏమిటి అని మనకు ఒక ఐడియా అయితే వస్తుంది. మీరైతే చూడొచ్చు, ఐదు ఎల్లంకి బోల్టాలు అయితే చుట్టూ అయితే ఇచ్చాడు. ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం ఎల్లంకి బోల్టాలు తీసామంటే ఫస్ట్ ఆ ట్యాంక్ ప్యానల్ సపరేట్గా అయితే వస్తుంది. మొత్తం ట్యాంక్ ట్యాంక్ అయితే రాదు. మనం ఇప్పుడు మొత్తం ఈ ఎల్లంకి బోల్టాలు అయితే ఓపెన్ చేస్తున్నావు కదా, ఇవి ఓపెన్ చేస్తున్నాం కదా, ఇవి ఓన్లీ మనకి ఈ ట్యాంక్ ప్యానల్వి మీరు అయితే చూడొచ్చు. ఇక్కడ ట్యాంక్ ప్యానల్ అయితే తీసాం. ఇటు సైడ్ మనకి మళ్ళీ వైరింగ్ కనెక్షన్ అయితే జంక్షన్ అయితే ఉంటుంది. ఆ జంక్షన్ తీసేసుకున్నామంటే ఈ ట్యాంక్ ప్యానల్ మొత్తం అయితే సపరేట్గా అయితే వస్తాయి. ఇప్పుడు పన్నెండు సైజు బోల్టాలు అయితే దీనికైతే చూడొచ్చు. మొత్తం ఎన్ఎస్ టైపే కానీ ఈ ముందర ఈ సెక్షన్ మాత్రం కాస్త అయితే చేంజ్ చేశాడు. ఇక్కడ టెన్ సైజ్ బోల్ట్, కింద పద్నాలుగు సైజు బోల్ట్ అయితే ఇచ్చాడు కదా. మామూలుగా ఈ విధంగా అయితే ఇయ్యాడు. వాటికి పన్నెండు సైజు బోల్ట్ అయితే ఇక్కడైతే ఉంటుంది. కాస్త కేటీఎం మోడల్ ఎన్ఎస్ మోడల్ అయితే ఉంది. ఇంకా మొత్తం ఒకటే బైక్లు అవైతే ఇక్కడ ఓపెన్ చేయగానే మనకి ప్రాబ్లం అయితే అర్థమైపోయింది. ఇక్కడ జంక్షన్ అయితే ఊడిపోయింది. ఈ జంక్షన్ ఊడిపోవడం వల్ల మనకి స్టార్ట్ చేసిన వెంటనే ఆ పెట్రోల్ ఆ పెట్రోల్ అనేది లీక్ అయితే అయిపోతుంది. నేను ఇక్కడైతే జంక్షన్ అయితే పెడుతూ ఉన్నా, మీరైతే చూడొచ్చు. అంత సింపుల్గా ఆ పెట్రోల్ ఫిల్టర్ నుంచి ఈ జంక్షన్ అనేది బయటకు అయితే రాకూడదు. నేనైతే మళ్ళీ ఏదైనా వస్తుందని కాస్త బలవంతంగా బయటకు పెరికైతే చూస్తున్నా. అది ఎందుకు వచ్చింది, ఇంతకుముందుకు ఏమైనా ఓపెన్ చేసినా అప్పుడు ఫిట్ చేసినది ఏమైనా రాంగ్ ఫిట్ చేశారా అని ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఏమైనా ఊడిపోతుందని అయితే బైక్ అయితే స్టార్ట్ చేస్తున్నా. మీరైతే చూడొచ్చు. మనం స్టార్ట్ చేసినా కూడా బైక్ అయితే మనకి పర్ఫెక్ట్గా స్టార్ట్ అవుతుంది, కానీ ఈ పెట్రోల్ అనేది లీకేజ్ అయితే కావడం లేదు. రన్నింగ్లో మళ్ళీ ఏమైనా ఊడిపోయే అవకాశం ఉందా అని కూడా నాకైతే ఒక డౌట్ అయితే మళ్ళీ అయితే వచ్చింది. అంత సింపుల్గా అయితే ఊడిపోకూడదు. ఆ పెట్రోల్ ఫిల్టర్కి ఏదైతే ఉంటుందో ఒక లాక్ టైప్లో అయితే ఉంటుంది. ఆ లాక్ ప్రెజర్గా అయితే పట్టుకుంటుంది, కానీ అంత సింపుల్గా ఊడిపోయింది కాబట్టి నేను మళ్ళీ బైక్ అయితే ఇంకా ఫ్యూల్ ట్యాంక్ ఒకటి పెట్టుకొని పైన కవర్ ఏం పెట్టుకోకుండా ట్రయల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎందుకంటే రన్నింగ్లో ఏమైనా ఊడిపోయే అవకాశం ఉందంటే ఆ ఫ్యూల్ ఫిల్టర్ నుంచి ప్రాబ్లమా లేదా ఆ పెట్రోల్ పైప్ నుంచి ప్రాబ్లమా ఏంటి అని మనం అర్థం చేసుకొని కొత్తవి చేంజ్ చేయాలనే ఉద్దేశంతో మనం ఆ ట్యాంక్ పైన కవర్ ఏదైతే ఉంటుందో అవి ఏమీ ఫిట్ చేసుకోకుండా ఓన్లీ ఫ్యూల్ ట్యాంక్ మాత్రమే ఫిట్ చేసుకొని ట్రయల్కి అయితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే వచ్చాను. వచ్చి మళ్ళీ అయితే బైక్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆ పెట్రోల్ పైప్ ఏదైతే ఉంటుందో ఆ జంక్షన్ అయితే ఊడిపోలేదు, మనకి స్ట్రాంగ్గానే ఉందని అయితే అర్థమైంది. ఎందుకంటే మళ్ళీ ఊడిపోకూడదనే ఉద్దేశంతో ట్రయల్ వెళ్ళి కాస్త గుంతల రోడ్డు కూడా మనం వెళ్ళి చేత్తో కదిలిచ్చి కూడా చూడడం అయితే జరిగింది. మళ్ళీ రన్ ఏమైనా ఊడిపోతుందా, మనం బైక్ ఇచ్చి పంపించిన తర్వాత మళ్ళీ ఊడిపోయిందంటే నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకోవడం అయితే జరిగింది. మళ్ళీ అయితే ఊడిపోవడం అయితే లేదు. అది ఎందుకు ఊడిపోయింది అని మనకైతే ప్రాబ్లం అయితే అర్థం కాలేదు. లేదా ఇంతకుముందుకు ఎప్పుడైనా ఓపెన్ చేసినప్పుడు సరిగా ఫిట్టింగ్ చేయక ఏమైనా ఊడిపోయింది అని మనమైతే అనుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా మొత్తం ఫ్యూల్ ట్యాంక్ అన్నీ అయితే ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. మీరైతే చూడొచ్చు. ఇంకా ఫ్యూల్ ట్యాంక్ ఫిట్ చేసిన తర్వాత వెనక పక్క వచ్చేసి వీటికి ఎలకలు అయితే వైరింగ్ అయితే కొట్టాయి కదా, దానికి కూడా మనం నీట్గా టేప్ అయితే వేయాలి. అలాగే వదిలేసామంటే అది షార్ట్ సర్క్యూట్ అయిందంటే ఫీజులు ఎగిరిపోవడం, ఆ ఫీజులకి ఏమైనా వైర్లు పెట్టారంటే మళ్ళీ బండి కూడా కాలిపోయే అవకాశం అయితే ఆ అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి అవకాశాలు ఏవి ఇవ్వకూడదు. ఇంకా ఎలాగో మన దగ్గరకు వచ్చింది అన్నీ తీస్తున్నాం కాబట్టి దానికి కూడా నీట్గా ప్లాస్టర్ అయితే వేయాలని అయితే మనమైతే ఫిక్స్ అయిపోయాం. మీరైతే చూడొచ్చు. ఇంకా ఈ ట్యాంక్ కవర్ అయితే మొత్తం అయితే ఫిట్టింగ్ అయితే చేసి దీనికి ప్లాస్టర్ అయితే వేస్తూ ఉన్నాం. పెట్రోల్ వచ్చేసి మనం ఫ్యూల్ ట్యాంక్లో వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే అయితే వేయించాం. అలాగే నిన్న ఊరికి వెళ్ళి తీసుకొని రావడానికి మనకు టూ హండ్రెడ్ పెట్రోల్, మొత్తం ఫోర్ హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ అయితే ఖర్చు అయింది. మన ఫిట్టింగ్ ఛార్జ్ ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకోవడం, మొత్తం నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా అన్న వాళ్ళ ఊరి నుంచి మనం తీసుకొని వచ్చి బైక్ వాటర్ సర్వీసింగ్ చేసి అన్నకైతే బైక్ అయితే ఇచ్చి పంపించడం అయితే జరిగింది.
మీ వెహికల్స్ కూడా ఎక్కడైనా డోన్కి దగ్గరలో కానీ కాస్త ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఆగిపోయి ఎక్కడ మెకానిక్ చేయలేదంటే మనకైతే కాల్ చేశారంటే నేను ఫ్రీగా ఉంటే కంపల్సరీగా అయితే వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.